మురుద్దిం ఫర్నిచర్ వర్క్స్ అండ్ ఇంటీరియర్స్ రామోరపాడు విజయవాడ ఆంధ్రప్రదేశ్ మరియు నగర్ హైదరాబాద్ తెలంగాణ అల్హమ్దుల్లా హైదరాబాద్ కొత్తపేటలోని ఒక న్యూ కన్స్ట్రక్టెడ్ లగ్జరీ డూప్లెక్స్ హౌస్ హాల్కమ్ హోమ్ థియేటర్ లో ఇప్పుడే త్రీ సీటర్ టూ సీటర్ సోఫా కంబెట్ కార్నర్ మరియు దాంతో పాటు త్రీ సీటర్ సోఫా అనేది టోటల్ ఇది టోటల్ ఇది టెన్ సీటర్ అనమాట టెన్ సీటర్ ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం ఇప్పుడు మా యొక్క వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మాకు కాల్ చేయండి మేము వచ్చి మీకు డెమో అనేది ఇవ్వడం జరుగుతుంది ఒకసారి చూద్దాం ఇది న్యూ కన్స్ట్రక్టెడ్ డూప్లెక్స్ లగ్జరీ హాల్ చూస్తా ఉన్నారు ఈ యొక్క హాల్లో ఉన్నటువంటి స్పేస్ లో ఇక్కడ స్టార్టింగ్ లో కొంచెం స్పేస్ వదిలేసి త్రీ సీటర్ దాని పక్కన ఉన్నటువంటి స్పేస్ లో కార్నర్ సోఫా త్రీ సీటర్ కార్నర్ మరియు టూ సీటర్ సోఫా కంపెడ్ అనేది చేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ని అంతకుముందు వచ్చి మొత్తం టోటల్ మెజర్మెంట్స్ తీసుకొని సలహాలు సూచనతో కూడినటువంటి డెమో ఇచ్చి ఈ రోజు తీసుకొచ్చి డెలివరీ అనేది ఇవ్వడం జరిగింది ఎదురుగా ఇక్కడ టీవీ యూనిట్ కి ఎదురుగా టీవీ యూనిట్ ఇది సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ కానీ సెవెంటీ ఫైవ్ ఇంచెస్ కానీ మొత్తం టోటల్ హోమ్ థియేటర్ సెట్టింగ్ చేసుకునేందుకు వీలుగా ఉన్నటువంటి లగ్జరీ బిగ్ టీవీ యూనిట్ అనేది చూస్తూ ఉన్నారు ఈ టీవీ యూనిట్ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ త్రీ సీటర్ ఇక్కడ స్టార్టింగ్ లో త్రీ సీటర్ చూస్తున్నారు ఇక్కడ త్రీ సీటర్ కార్నర్ మరియు టూ సీటర్ సోఫా మొత్తం టెన్ సీటర్ అనేది ఇక్కడ వేయడం జరిగింది జరిగింది ఎవరైనా గెస్ట్ వస్తే త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చునేందుకు సీటర్ సోఫా త్రీ సీటర్ చూసారు కదా దీని పక్కన ఉన్నటువంటి సీటర్ సీటర్ సోఫా కబ్బెడ్ కార్నర్ కూడా మనం చూద్దాం త్రీ సీటర్ లో కూడా త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చొని టూ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చొని దీంట్లో ఉన్నటువంటి సోఫా కబ్బెడ్ ఆప్షన్ చేసి మీకు ఇది ఎలా వాడాలి ఎంత లగ్జరీగా ఉంది ఎంత కంఫర్టబుల్ గా ఉంది అనేది చూపిస్తాను చేశాను ఇందులో కాలు కంఫర్టబుల్ గా ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని కంఫర్టబుల్ గా ఎదురుగా టీవీ టీవీ యూనిట్ ఉంది కాబట్టి అక్కడ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ గానీ సెవెంటీ ఫైవ్ ఇంచెస్ గానీ హోమ్ థియేటర్ సిస్టమ్ మరియు బిగ్ ఎల్ఈడి టీవీ రాబోతుంది కాబట్టి కంఫర్టబుల్ గా చూసే కాల్ చాపుకొని టూ పర్సన్స్ కూర్చునేందుకు టూ పర్సన్స్ కాల్ చాపుకొని కూర్చునేందుకు సోఫా కంబెట్ ఆప్షన్ అనేది చూస్తున్నారు ఈ హెడ్ రెస్ట్ ని మళ్ళీ ఇలా క్లోజ్ చేశాను ఇందులో మోడల్స్ ఉన్నాయి కలర్స్ ఉన్నాయి సైజెస్ ఉన్నాయి ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే హాల్లో కానీ హోమ్ థియేటర్లో కానీ బెడ్రూమ్లో లో కానీ డైనింగ్ ఏరియాలో కానీ ఇండిపెండెంట్ హౌస్ అయినా లేదంటే ఇలాంటి డూప్లెక్స్ హౌస్ అయినా ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా నూర్తిన్ ఫర్నిచర్ వర్స్ ఇంటీరియర్స్ మాకు కాల్ చేయండి మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ పరిశీలించి సలహాలు సూచనతో కూడినటువంటి డెమో ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్స్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి సురక్షితంగా మేమే మీ యొక్క ఇంటీరియర్లోకి డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ